హాయ్, నేను మీ James Prasad Raj. Welcome to Vizageats in U K. ఈరోజు మనం ఈ వీడియోలోని యూకేలోని రయట్స్ ఎందుకు జరుగుతుంది, ఎలా జరిగింది, ఇప్పటికీ జరుగుతుందా అనే విషయాన్ని తెలుసుకుందాం. అది జూలై ఇరవై తొమ్మిదో తారీఖు యూకేలోని సౌత్ పోర్ట్లో ఉన్న సీసైడ్ టౌన్లోని టైలర్ స్విఫ్ట్ డాన్స్ వర్క్షాప్లో ఒక పదిహేడేళ్ల బాలుడు ముగ్గురు చిన్న ఆడపిల్లల్ని కత్తితో దారుణంగా హత్య చేశాడు. ఆ ముగ్గురు ఆడపిల్లలే కాకుండా ఇంకో ఎనిమిది మంది ఆడపిల్లలు గాయపడడంతో పాటు ఇంకో ఇద్దరు పెద్దవాళ్ళని కూడా గాయపరిచాడు. సస్పెక్ట్ పేరు యాక్సెల్ రూడా కబానా. మర్డర్ జరిగిన తర్వాత జనం రేకెత్తుతున్న వ్యాఖ్యలను చూసిన పోలీసులు కబానా బ్రిటన్కు చెందినవాడే, అతని తల్లిదండ్రులు రువాండా నుంచి యూకేకి మూవ్ అయ్యారు, ఇది ఎటువంటి టెర్రరిజం యాక్ట్ కాదు అని చెప్పి చెప్పారు. సస్పెక్ట్ ఒక ముస్లిం కావడం వల్ల యాంటీ ఇమిగ్రేషన్ ఇంకా యాంటీ ముస్లిం డెమాన్స్ట్రేటర్స్ ప్రొటెస్టులు చేయడం స్టార్ట్ చేశారు. ప్రొటెస్ట్ మొదలైన రోజు నుంచి వైలెన్స్ మొదలైంది, లూటింగ్ మొదలైంది, కార్లని బస్సుల్ని తగలబెట్టడం కూడా మొదలైంది. అసలు ఈ స్పెసిఫిక్ కమ్యూనిటీని టార్గెట్ చేద్దామన్న విషయం జనంలోకి ఎంత ఫాస్ట్గా ఎలా స్ప్రెడ్ అయింది? దీనికి ఆన్సర్ ఇప్పుడు మీలో సగం మంది దగ్గర ఉండొచ్చు. ఫస్ట్ది సోషల్ మీడియా, రెండోది ఫ్యూచర్లో మన పనిని కూడా దోచుకొని మన జీవితాన్ని తలకిందులు చేసేది ఏఐ. మనం ముందు మాట్లాడుకున్న ఈ సో అండ్ సో వర్గాలు సస్పెక్ట్ ఒక రాడికల్ ఇస్లామిక్ మైగ్రెంట్ అని సోషల్ మీడియాలోని ప్రచారం చేయడం స్టార్ట్ చేశాయి. దాంతోపాటు ఏఐని యూజ్ చేసి తనకి ఇస్లాం వస్త్రాలను ధరించి చేతిలో ఒక ఖడ్గం పట్టుకున్నట్టు ఇలాంటి ఫొటోస్ని కూడా సర్క్యులేట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇదంతా స్ప్రెడ్ అవడానికి కారణంగా anti defunct and anti Islam English leader Tommy రాబిన్సన్ని media blame చేసింది. టామీ రాబిన్సన్ పెట్టిన ట్వీట్లకి రియాక్ట్ అయిన ఫేమస్ పర్సనాలిటీ ఈలోన్ మస్క్ కూడా దీనికి బ్లేమ్ అవడం జరిగింది. రీసెంట్గా British prime minister spokesperson అయిన కేర్ స్టార్మర్ ప్రొటెస్టర్స్ ఎవరైతే ముస్లిం కమ్యూనిటీస్ని టార్గెట్ చేసి అటాక్ చేస్తారో వాళ్ళు యూకే గవర్నమెంట్ ఫుల్ లా ఫోర్స్ని ఎదుర్కొంటారని కఠిన వ్యాఖ్యను చేశారు. ప్రొటెస్టర్స్ ఇలా ప్రొటెస్ట్ చేస్తుండగా చాలా మంది బ్రిటిష్ పౌరులు ఇలా ఒక స్పెసిఫిక్ కమ్యూనిటీని టార్గెట్ చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు, వాళ్ళు కూడా మన సోదరు లాంటి వాళ్ళే అని పాజిటివ్గా ట్వీట్లు చేయడం, పోస్టులు చేయడం స్టార్ట్ చేశారు. నా ప్రియమైన సబ్స్క్రైబర్స్లో చాలామంది ఇప్పుడు యూకే రావచ్చా, కండిషన్ ఎలా ఉంది, ఏం జరుగుతుంది అని కమెంట్లు మెసేజ్లు చేస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే ప్రొటెస్టులు ఎప్పటికీ జరుగుతున్నాయి. బ్రిస్టల్, హల్ అని అలాంటి ప్లేస్లో ఇప్పటికీ ప్రొటెస్టులు జరుగుతున్నాయి, కానీ ఎటువంటి వైలెన్స్ లేదు. మీరు ప్రశాంతంగా మీ ప్రాసెస్ని కానీ ఫార్వర్డ్ తీసుకెళ్ళుంటే ప్రశాంతంగా రండి. ఇలాంటి సిచ్యువేషన్లో రమ్మంటున్నావు ఏంటి మామ, అసలు నీకు అంతా తెలిసి రమ్మంటున్నావు ఏంటి అని అనొద్దు. ఎందుకంటే this is a total different scenario. So జరుగుతున్న సిచ్యువేషన్లోని మీరు రావచ్చా లేదా అన్నది చెప్తున్నాను. కానీ యూకే రావచ్చా, వస్తే సిచ్యువేషన్ ఏంటి, మీకు ఎలా ఉంటుంది అన్నది మాత్రం వేరే వీడియోస్ చేస్తాను. సో ఈ స్పాన్సర్షిప్స్ గురించి కూడా నేను వీడియోస్ చేస్తాను. సో ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసి నేను షార్ట్స్ చేస్తున్నా సరే అన్నీ చూసి కమెంట్స్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thank you.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం చూడండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేసి అసలు ఏం జరుగుతుందో చూపించండి. ఇట్లు నేను మీ James Prasad Raj from Vizageats in U K. Jai Hind.